కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై కేటీఆర్.
గృహలక్ష్మి కూడా మాట్లాడండి ప్లీజ్.
కాదు, నేను మాట్లాడతాను, ఎడిటింగ్ ఇబ్బంది అవుతుంది. శ్లోకలు ఏమో.
జై కేటీఆర్, జై కేటీఆర్.
బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడి ఆధ్వర్యంలో నిన్న ఏదైతే నియోజకవర్గ స్థాయి మీటింగ్ జరిగిందో దానిలో కొంతమంది కౌన్సిలర్స్ వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోయారు, ఒక ఐదారు మంది. దాని నిమిత్తం సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో బీఆర్ఎస్కు భారీ షాక్, అవిశ్వాస తీర్మానం అని రకరకాల వార్తలు ప్రజల్లో ఒక రకమైన గందరగోళాన్ని సృష్టించింది. దాని నివారణ నిమిత్తం ఈరోజు పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం పార్టీ ఆధ్వర్యంలో, అధ్యక్షుని ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఎవరైతే నిన్న ఆరుగురు అందుబాటులో లేరో వాళ్ళందరూ కూడా మా వ్యక్తిగతమైన కారణాలతో మేము రాలేకపోయినాం, కానీ మాకు మన నాయకుడు కేటీఆర్ మీద కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ జిందం కళ చక్రపాణి గారి మీద కానీ ఎటువంటి లేవు, మా వ్యక్తిగత కారణాలతోనే మేము పోయినామని చెప్పిన వారు బాధను వ్యక్తం చేసింది. అనవసరంగా మా వ్యక్తిగత కారణ కారణంతో పోయినందుకు మమ్మల్ని కింద బదనాం చేసిందని చెప్పని విషయాన్ని వాళ్ళు బాధ వ్యక్తం చేసిండ్రు. అంతేకాకుండా ఇది కూడా ఏంటంటే ఈ మధ్యలో ఆరు నెలల క్రితం నలభై కోట్ల రూపాయలు సిరిసిల్ల మున్సిపాలిటీ డెవలప్మెంట్ గురించి మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కేటీఆర్ గారు మంజూరు చేస్తే అది వర్క్ ఆర్డర్లో పెండింగ్ ఉంది. యాక్చువల్గా ఈఎండి అయిపోయింది, పోతే టెండర్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, కానీ వర్క్ ఆర్డర్లో పెండింగ్ ఉంది. ఆ పనులు ప్రజెంట్ తాత్కాలికంగా ఆపమని చెప్పని కమిషనర్ గారు ఆదేశాలు వచ్చినట్టుగా కౌన్సిలర్స్ అందరూ డెవలప్మెంట్ విషయంలో బాధపడుతూ ఉన్నారు. ప్రస్తుత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు మేము అభివృద్ధి చేసే ప్రభుత్వం అదని మీరు అంటూ ఉన్నారు, దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఈ కోణంలోనే సిరిసిల్ల పట్టణానికి గతంలో మంజూరు చేసిన నలభై కోట్ల రూపాయలు యథావిధిగా పను పనులు జరిపించే విధంగా మీ వంతు సహకారాన్ని అందించి సిరిసిల్ల పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సందర్భంగా కౌన్సిలర్ కొందరు హాజరు కాలేకపోయిల్లు అనేది పేపర్లో క్యాంప్కు పోయిల్లు అనేది ఏ కొన్ని వార్తలు వచ్చినాయి, అవి నిజం కాదు. కొందరు వ్యక్తిగత పనులతోని బయటకు పోవడం జరిగింది. నేనే అయి ఉండి కూడా రాలేకపోయినా నా ఆరోగ్యం కొద్దిగా బాగాలేకపోవడం వలన నేను హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఆ విధంగా అందరూ పదహారు మంది పోయిల్లు అనేది వార్తలలో రావటం, న్యూస్లలో రావటం అది పూర్తిగా అబద్ధము. అవి అదే ఆ ఉద్దేశంతోనే ఈరోజు మేము కౌన్సిలర్లం అందరము మా తెలంగాణ భవన్లో మీటింగ్ మా అధ్యక్షుల వారితో సమన్వయంతో ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. ఈరోజు మా ఉన్న కౌన్సిల్ మొత్తం ముప్పై మూడు మంది టీఆర్ఎస్ సభ్యులు అందరూ హాజరు కావడం జరిగింది. అన్ని విషయాలు చర్చించుకొని మేము పార్టీతోనే కలిసి ఉంటాము, ముందస్తు ఏదైనా కానీ మా చైర్మన్తోనే పంచుకొని పనిచేస్తామనే విధంగానే మేము ఒక ఒకతాటి మీద ఉండడం తెలిసింది. ఈ వార్తలు వచ్చి అన్నీ నిజం కాదని ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా ఎవ్వరు కూడా ఒక క్షణం కూడా బయటకు పోయే పరిస్థితి లేదు. అందరూ మా కేటీఆర్ గారితోనే వెంబడి ఉండి మేము అభివృద్ధి కార్యక్రమంలో కానీ మిగతా విభాగాల్లో కానీ రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్లో కానీ అన్ని అన్నిటికీ ముందుండి మేము కేటీఆర్ని ఎట్లా గెలిపించుకున్నామో అంతకన్నా ఎక్కువ మెజార్టీతోనే గెలిపించడానికి మేము అందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
కౌన్సిలర్లం థర్టీ టూ మెంబర్స్ అందరం కలిసి మేము మీటింగ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా అసభ్యంగా మరియు అబద్ధాలతో ప్రచారం చేస్తున్నారు మాలో యూనిటీ లేదని. మేమందరం కూడా ముప్పై మూడు మంది కూడా మేము కలిసికట్టుగా ఉన్నాము. మేము ఎప్పుడు కూడా మా పార్టీ కట్టుబడులకు లోన్బడి ఉంటాము, మా సార్ వెంబడే ఉంటాము. మరియు మొన్ననైతే ఎట్లాగైతే సార్ను గెలిపించుకున్నామో అత్యధిక మెజార్టీ, అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాము. నిన్న చాలా వరకు మా సోదరులు వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళకు బయట పనులు అయితేనేమి, ఆరోగ్య రీత్యా అయితేనేమి రాలేకపోయారు. దాన్ని దుష్ప్రచారం చేయడానికి ఉపయోగించుకున్నారు. అది ఏది కూడా అవాస్తవము. అవన్నీ కూడా ఎవరు కూడా ప్రజలు నమ్మొద్దు. మేమందరం కూడా కలిసికట్టుగానే టౌన్ డెవలప్మెంట్కి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డెవలప్ చేస్తాం. అంతేకాకుండా మా మంత్రి గారు, గౌరవ మాజీ మంత్రి గారు మరియు మా శాసనసభ్యులు కేటీ రామారావు గారు సిరిసిల్ల యందు ప్రత్యేక చొరవ చూపి మాకు నలభై కోట్లు మంజూరు చేయడం జరిగింది. అవి టెండర్ అయినాయి, కానీ చిన్న డిస్టర్బెన్స్ వల్ల అందరూ వర్క్ ఆర్డర్ రాలేక అయిపోయారు. అవి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వాయిదా వేస్తామని దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. మా మున్సిపల్కి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒకటే విన్నపం మేము చెప్పేది, మీరేమన్నా డెవలప్ చేయాలనుకుంటే మాకు సహకరించండి. మాకు ఇచ్చిన ఫండ్స్ను వాయిదా వేస్తూ పెండింగ్ వేయకండి. ఎందుకంటే అవన్నీ కూడా వార్డులో ఎస్టిమేట్ వేయడం జరిగింది మరియు టెండర్ కూడా అవ్వడం జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు దాన్ని వాయిదా వేయకూడదు. మేము గౌరవ సభ్యులం అందరం కూడా దానికోసం అందరం కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ నలభై కోట్లు వెంబడే మంజూరు చేస్తూ మా వార్డులలో సిరిసిల్ల టౌన్ డెవలప్మెంట్ సహకరించండి. మీరు దాన్ని కనుక ఏమన్నా చేయాలనుకొని వేరే వేరే ప్రయత్నం గిట్లా చేస్తే మేము మాత్రం ఇవ్వలేం కూడా. బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ మేము ఊరుకోము. దానికోసం ధర్నా చేయడానికి అయినా కూడా మా మున్సిపల్ పక్షాన మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా డెవలప్మెంట్కు సహకరిస్తూ దీన్ని రాజకీయం చేయొద్దని, సిరిసిల్ల టౌన్కు మీరు మాకు తోడ్పడాలని, మీ ప్రభుత్వము డెవలప్మెంట్ చేసి చూపించండి. ఎందుకంటే మా మంత్రి మాజీ మంత్రివర్యులు, మా శాసనసభ్యులు తారక రామారావు గారు ఇచ్చిన ఫండ్స్ను ఒకే రివెంజ్ తీర్చుకునే విధంగా వాయిదా వేయొద్దు, పెండింగ్ పెట్టద్దు. దానికి మీరు సహకరించి మా టౌన్ అభివృద్ధికి తోడ్పడాలని, సహకరించాలని కోరుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విన్నపించుకోవడం జరుగుతుంది.
మంత్రివర్యులు ఇప్పుడు శాసనసభ్యులు కేటీ రామారావు అన్నగారు కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టడం జరిగింది. కాన్స్టిట్యున్సీ మీటింగ్లా మండల వారీగా మరి మనం రానున్నాయి ఎంపీ ఎలక్షన్లు అని మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఆ మీటింగ్లో మరి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎలా విమర్శించలేడు, ఎలా మాట్లాడలేడు. మరి ఈరోజు మీరు మీటింగ్ పెట్టి మీరు మతి కోల్పోయినరా, హాంభావం కొద్ది మాట్లాడుతుండ్రు అని మాట్లాడడం జరుగుతుంది. మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా పాలకవర్గం పక్షాన మేము మరి అభివృద్ధిలో ఈ పదేళ్ళు పదిహేను పది సమ సంవత్సరాలలో మన బీఆర్ఎస్ ప్రభుత్వము మరి ఎలా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళింది మీకు తెలుసు. అది తెలిసి మీరు జీర్ణించుకోలేకపోకుండా జీర్ణించుకోలేకుండా మరి ఇలా మాట్లాడుతున్నారు. ఈరోజు మరి ప్రభుత్వము మీరు ప్రభుత్వంలో ఉన్నామని మరి ఇలా మాట్లాడుడు సరి అయింది కాదు. మరి ఎందుకంటే మరి మన ప్రభుత్వంలో ఏదున్నా అభివృద్ధిలో మరి మీరు కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఇప్పుడున్న ఇంతకుముందు వీరంతా చెప్పినట్టు మరి టెండర్ అయిన పనులు కూడా ఆపడం జరిగింది. మరి ఆ టెండర్ అయిన పనులు ఆపకుండా మరి ఇప్పుడు మన ప్రభుత్వ విప్పు గారైనా మీరు మాట్లాడిండ్రు. మరి అది మీరు కూడా సహకరించి మరి అభివృద్ధిలో ముందు స్థానంలో ఉంచాలి, మీరు కూడా సహకరించాలని మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన మేము కోరుకుంటున్నాము. మరి మన శాసనసభ్యులైన కేటీ రామారావు అన్నగారిని మీరు అలా మాట్లాడుడు, అహంభావం అని మాట్లాడుడు, మతి కోల్పోయిందని మాట్లాడుడు సరి అయింది కాదని మా పాలకవర్గం పక్షాన ఒక చైర్మన్గా కూడా నేను అడుగుతున్నాను. మరి అదే అందరము ఎవరమున్నా ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండద్దు, మరి అభివృద్ధిలో కూడా ఎలా వెనుకబడద్దని మేము కోరుకుంటున్నాం.